మీ పైన ఇంకొక అభియోగం కొన్ని వీడియోలు చూశాను. వాటిల్లో ఈ రంగరాజను ఒక దళితుని తన భుజాలపైన ఎత్తుకొని గుడి లోపలికి తీసుకెళ్ళాడు. అది దళిత సమాజానికి ఎంతో సంతోషం కలిగించిన వార్త. అది అంటే దళితుల పట్ల ఆయనకు అంత రెస్పెక్ట్ ఉన్నది. అయితే మీరు ఇక్కడ అగ్ర కులంగా అంటే veera raghavareddy అనగానే అగ్రకులం మీకు నచ్చక మీరు దాడి చేశారు అనేది ఒక అభియోగం ఉన్నది గురుగారు.
లలామ శుభనిటిల వరజటాయు మోక్ష ఫలదా. వాల్మీకి రామాయణంలో శ్రీరామచంద్రమూర్తి జటాయువు మొట్టమొదటిసారి కలుసుకున్నప్పుడు జటాయువు రామచంద్రమూర్తికి చెప్తాడండి, రామచంద్రమూర్తి బ్రహ్మకు పద్నాలుగు మంది కుమారులు ఉన్నారు, అందులో ఒక ఆయన పేరు మరీచి, మరీచి కశ్యపుడు పుట్టాడు, కశ్యపుడికి ఎనిమిది మంది భార్యలు, ఎనిమిదో భార్య పేరు మను. ఈ మనుకి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు జన్మించారు అని అన్నారండి ఆయన. నేను అది స్థిరంగా నమ్మ, ఎందుకంటే కాశ్యప గోత్రంలో క్షత్రియులు, కాశ్యప గోత్రంలో బ్రాహ్మణులు, కాశ్యప గోత్రంలో వైశ్యులు, కాశ్యప గోత్రంలో శూద్రులు అంటే మేము రెడ్లం.
అవును
మీకు అర్థమైందండి?
అవును
అగ్రవర్ణం అన్నారు చూసారా మీరు. రెడ్డి బ్రాహ్మణుడు కాదు, రెడ్డి క్షత్రియుడు కాదు, రెడ్డి వైశ్యుడు కాదు, శూద్రులు.
శూద్రుడు.
రెడ్డి, కమ్మ, కాపు, మాల, మాదిగ, కమ్మరి, కుమ్మరి, చాకలు అందరూ కూడా శూద్రులు.
అవును అవునవును అవును
ఇప్పుడు మేమందరం శూద్రులం. శూద్రులైన మేము బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు ఒక తల్లి పిల్లలు అని నేనే అనేక సార్లు చెప్పానండి.
అవును, మీ వీడియోలు చూశాను.
అలాంటప్పుడు నాకు ఆ భావన నాకెందుకు ఉంటుంది?